Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. లైవ్లో కావచ్చు, పర్సనల్ రీడింగ్ పరంగా కావచ్చు, జనరల్ రీడింగ్ పరంగా కావచ్చు, వీడియోస్ పరంగా కావచ్చు. సో చాలామందికి అయితే నచ్చుతున్నాయి. మీ అందరి అభిమానానికి చాలా చాలా thanks. ఇంకా ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. సో ఇంకా ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళు వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. పర్సనల్ రీడింగ్ అనేది మీకు చాలా డీటెయిల్డ్గా వస్తుంది. మీకు ఏ దాని గురించి అయినా తీసుకోవాలి అనుకుంటే మీకు మొత్తం క్లారిటీ వస్తుందన్నమాట. సో ఇవాళ లైవ్కి వస్తానో రానో తెలీదు, ఎందుకంటే సండే కొంచెం పెయిడ్ రీడింగ్స్ ఉంటాయి కాబట్టి కుదిరితే వస్తాను, కుదరకపోతే రాను, లేకపోతే టైమింగ్ అన్నా మార్చుకుంటాను, ఏదో ఒకటి చేస్తాను. సో ఇవాళ మొత్తం ఫుల్ రీడింగ్స్కే కేటాయించాలి అనుకుంటున్నాను, చూద్దాము. ఒకవేళ లైవ్కి వస్తే కనుక మీకు నేను టైం మార్చుకుంటే పర్సనల్ రీడింగ్స్కి లైవ్కి వస్తాను. ఒకవేళ నేను మార్చుకుంటే మీకు లైవ్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది, చూడండి. సాధ్యమైనంత వరకు ఇవాళ సండే కాబట్టి ఫుల్ రీడింగ్ బుక్ చేసుకోవడానికి చూడండి, ఓకేనా? ఎందుకంటే వెయిట్ చేస్తూ ఉంటారు కదా చాలామంది లైవ్కు, ఇవాళ సండే కాబట్టి లైవ్కి వస్తే లైవ్లో తీసుకుందాం అనేసి. ఒకవేళ వస్తే వస్తాను, లేకపోతే కనుక మీరు ఫుల్ రీడింగ్ తీసుకోవడానికి ట్రై చేయండి. మన దగ్గర ఇంకా ఏమేమి అవైలబుల్లో ఉన్నాయో కింద వీడియో కింద అంతా మొత్తం మెన్షన్ చేశాను డీటెయిల్డ్గా, ఒకసారి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. సో ఏదైనా కూడా checking చేయించుకోవడానికి చాలా తక్కువ అమౌంట్ అయితే ఛార్జెస్ ఉంటాయి, ఓకేనా? మీరు ఆరా checking చేయించుకోవచ్చు, వాస్తు checking చేయించుకోవచ్చు, ఇట్లా black magic, negative energy, third party, government job ఇట్లా ఏవైనా కూడా మీరు చెక్ చేయించుకోవచ్చు. సో ఛార్జెస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. ఒకసారి కింద ఏం డీటెయిల్స్ ఉన్నాయో మీరు వెళ్ళి చెక్ చేయండి. ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా అన్నది చూద్దాము ఇవాళ. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి.
సో మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. సో ఈ టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. Wife and husband, single parents, ఇంకా మదర్స్, ఇంకా other relation, lovers, second marriage, second relation, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. సో మీరు ఎప్పటి నుండి చూస్తారో ఇది అప్పటి నుండి వర్తిస్తుంది అనమాట. ఇంకేంటంటే మన జనరల్ రీడింగ్స్ కూడా చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, మీ వీడియోస్ చాలా బాగా రిజనేట్ అవుతున్నాయి అనేసి. మన వీడియోస్ కానీ మన రీడింగ్ కానీ అంత హండ్రెడ్ పర్సెంట్ అన్నది రిజనేట్ అవుతుంది. ఎందుకంటే చాలామంది తీసుకున్న వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు కదా. సో నేను ఫీడ్బ్యాక్లు అయితే ఏవి పోస్ట్ చెయ్యను. లైవ్లో కూడా మీరు చూసే ఉంటారు, ఆల్రెడీ చాలామంది చెప్తూ ఉంటారు కదా చాలా బాగా చెప్పారనేసి. నేను అట్లాంటి రివ్యూస్ అన్నీ ఎక్కువ పోస్ట్ చేయను అనమాట. కావాలంటే మీరు మన వీడియోస్ కింద కామెంట్స్ కూడా ఉంటాయి, వెళ్ళి చెక్ చేయండి. చాలామంది వీడియో కింద కామెంట్స్ పెట్టినా కూడా పోస్ట్ పోస్ట్లో పెడుతూ ఉంటారు రివ్యూస్ అన్నలా అన్నట్టు. సో నేను అలా ఏ రోజు కూడా పెట్టను, ఎందుకంటే మనం జెన్యున్గా ఇస్తాము, మన రీడింగ్ జెన్యున్గా కనెక్ట్ అవుతుంది, అది నచ్చిన వాళ్ళు మన దగ్గర తీసుకుంటారు అనేసి నేను ఏవి కూడా పెట్టను అనమాట. చూద్దాం ఇవాళ మీ రీడింగ్ ఏమొస్తుందో. మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా లైఫ్ లాంగ్ మీతో ఉంటానని చెప్పి కూడా చాలామంది లైఫ్ లాంగ్ ఉంటా అని చెప్పి ఉండి ఉండొచ్చు, కొంతమంది మ్యారేజ్ అయ్యి ఉండి ఉండొచ్చు, కొంతమంది రిలేషన్లో ఉండి ఉండొచ్చు. సో ఎలా అయితే చేశారో ఇప్పుడు అదంతా మర్చిపోయి ఎలాగైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో, సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అలాగే మిస్ అవుతున్నారనమాట. మీతో చాలా గొడవ పడ్డారు, హ్యాపీగా ఉన్న లైఫ్ని పాడు చేసుకున్నారని అయితే ఆలోచిస్తున్నారు. మీ వాల్యూ అన్నది ఈ పర్సన్కి తెలిసి వస్తుంది. మిమ్మల్ని మిస్ అవుతున్నప్పుడే మీరంటే ఏంటో ఈ వ్యక్తికి అర్థమవుతుంది. మీరు చూపించిన లవ్ కానీ, కేర్ కానీ, ఇట్లా ఏదైనా కానీ మీరు ఏదైతే చూపించారో అది ఇప్పుడు మీకు దూరంగా ఉన్నప్పుడు ఈ వ్యక్తికి అర్థమవుతుందన్నమాట. చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, ఇంకొంతమంది కలిసే ఉండుండొచ్చు. ఇంకొంతమంది వృత్తిరీత్యా ఎక్కడికైనా బయటికి వెళ్ళి ఉండొచ్చు. ఇంకొంతమంది ఏదైనా వర్క్ మీద వెళ్ళి ఉండొచ్చు. సో ఎవరైనా కానీ ప్రజెంట్ ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే మిస్ అవుతున్నారో సో వాళ్ళకి మీ వాల్యూ అన్నది అర్థమవుతుంది అనమాట. అర్థమవుతుంది. మీరు వాళ్ళ పైన ఎంత లవ్ చూపించారు, ఎంత కేర్ చూపించారు అన్నది అర్థమవుతుంది. ఆ వ్యక్తి అనుకుంటున్నారు, ఇదంతా నా టైం బాగాలేదు, సో ఇదంతా నా కర్మ, అందుకే నేను నాకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి అంత బాగా చూసుకుంటున్న వ్యక్తితో అలా బిహేవ్ చేస్తున్నాను, సో అలా ప్రవర్తించాను, అట్లాంటి ఇదితో ఉన్నాను అని అయితే ఈ వ్యక్తి అనుకుంటున్నారు. సో నాతో హ్యాపీగా నేను నా ఫ్యామిలీతో అవ్వచ్చు, పర్సన్తో అవ్వచ్చు, ఎవరితోనైనా అవ్వచ్చు. సో హ్యాపీగా ఉండవలసిన ఇదిలో నేను ఇట్లా చేయడము, గొడవలు పడ్డము, సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడము, ఇట్లాంటివన్నీ కూడా చేశాను. ఇది కరెక్ట్ కాదు అని అయితే అనుకుంటున్నారు. సో ఇంకా ఇప్పుడు కొంచెము మీ రిలేషన్ పైన ఎఫర్ట్ కూడా పెట్టాలనుకుంటున్నారు. ఫైనాన్షియల్ పరంగా చాలామంది వీక్ ఉన్నారు. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఫైనాన్షియల్ పరంగా కొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకా కెరియర్లో ఏదైనా చెయ్యాలి, మనీ పరంగా కూడా ఎక్కువ సేవ్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు. కొంతమందికి అయితే మిస్ అవుతున్నప్పుడు మిమ్మల్ని వాళ్ళ మైండ్ కూడా సరిగ్గా పని చేయట్లేదు అనమాట. అంటే చాలా వరకు ఆలోచిస్తున్నారు ఆలోచిస్తున్నారు మిమ్మల్ని మిస్ అయ్యానే అన్న ఫీలింగ్ అయితే చాలా అంటే చాలా కలుగుతుంది. ఇంకా ఎందుకు నేను ఆ రిలేషన్ నుంచి అలా చేసుకుని ఈ రిలేషన్లోకి వచ్చానా అని కూడా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చీట్ చేశానని అయితే అనుకో ఆ వ్యక్తికి అర్థమవుతుంది. అంటే ఆల్రెడీ చేశారు కాబట్టి ఆ వ్యక్తి ఆ వ్యక్తికి తెలుస్తుంది. ఇంకా మిమ్మల్ని చీట్ చేశానని ఈ రిలేషన్లో మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు వాళ్ళ కర్మ అని కూడా అనుకుంటున్నారు. సో ఆ వ్యక్తి కర్మని ఆ వ్యక్తి ఇప్పుడు అనుభవిస్తున్నారు. మిమ్మల్ని మోసం చేశారని ఆ వ్యక్తికి తెలుసు కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ అనుకుంటున్నారు అనమాట, నేను ఎందుకు తనని మోసం చేసి నేను ఇక్కడికి వచ్చాను అనేసి. సో లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో మీ ఫ్యామిలీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఎక్కువ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అబ్బా ఇక్కడ. మ్యారేజ్ అయిన వాళ్ళైతే ఎక్కువ ఆలోచిస్తున్నారు ఇంకా ఫ్యామిలీ గురించి కానీ, పిల్లల గురించి కానీ, వైఫ్ గురించి కానీ, హస్బెండ్ ఎవరైనా కావచ్చు. సో ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇంకా అదర్ రిలేషన్ లవర్స్ కూడా ఉన్నారు మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నట్లయితే. సో వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు అనమాట, నా మీద ఎక్కువ కేర్ చూపించే వ్యక్తిని నేను దూరం చేసుకున్నాను, సో ఇదంతా నా టైం బాగాలేదు అనేసి అయితే అనుకుంటున్నారు. ఇంకా మీతో ఒక ఎమోషనల్ బాండింగ్ అన్నది ఈ వ్యక్తికి ఉంది. అంటే మీరు అనుకోవచ్చు, ఈ వ్యక్తి నన్ను చీట్ చేశారు, ఈ వ్యక్తికి నేనంటే ఏమి ఇష్టం ఉంది, సో నన్ను ఏం పట్టించుకుంటున్నారు, నేనంటే ఏంటి అసలు, ఏముంది అనేసి మీరైతే అనుకోవచ్చు. కానీ ఈ వ్యక్తి ఈ వ్యక్తికి అయితే మీతో కొంచెం ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఉంది. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి కోసం ఎంత చేశారన్నది ఆ వ్యక్తికి మనసులో ఉందన్నమాట. అంటే మీతో పైకి ఎలాగైనా బిహేవ్ చేయొచ్చు, కానీ ఆ వ్యక్తి మనసులో అయితే ఆ వ్యక్తికి ఉంది. మీరు ఆ వ్యక్తి పైన ఎంత చేశారు, ఎంత ఎఫర్ట్ పెట్టారు, ఎంత ఎమోషనల్గా మీరు ఉన్నారు అనేసి ఆ వ్యక్తికి తెలుసు, ఎంత కేర్గా చూసుకున్నారని. మీరు మీ గురించి ఆలోచించడం కన్నా ఆ వ్యక్తి గురించి ఎక్కువ ఆలోచిస్తూ వచ్చారు. సో అదంతా కూడా ఆ వ్యక్తికి ఇప్పుడు గుర్తొస్తుంది. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇంకా ఈ వ్యక్తి చాలా అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. చూద్దాము ఇంకా కొన్ని కార్డ్స్ అయితే తీసి. నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు, నిద్రపోకుండా చాలా సఫర్ అవుతున్నారు, చాలా పెయిన్ అయితే తీసుకుంటున్నారు. బహుశా మరి థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నట్లయితే, అంటే థర్డ్ పార్టీ అందరికీ ఉండాలని ఏమీ లేదండి. మీరు థర్డ్ పార్టీ లేకపోయినా కూడా అరే మా లైఫ్లో థర్డ్ పార్టీ ఉందేమో అని ఫీల్ అవ్వకండి. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ అంటే ఇప్పుడు మీ మధ్య ఏదైనా ఇష్యూ అవ్వచ్చు. సో మీకు దూరం అయ్యి ఈ ప్రాబ్లమ్ని అనవసరంగా క్రియేట్ చేసుకున్నానే అని కూడా అనుకుంటూ ఉండొచ్చు. లేదు అని అంటే ఆ వ్యక్తి ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు. మీ వ్యక్ మీ ఇద్దరి మధ్య ఏదైనా ఒక ప్రాబ్లం ఉంటే మీకు అది కూడా థర్డ్ పార్టీ కిందకే వస్తుంది. సో ఏదైనా కావచ్చు, ఇద్దరిని దూరం చేసే ఇది ఏదైనా కూడా థర్డ్ పార్టీనే అవుతుందన్నమాట. సో అలా మీ మధ్య ఏదైనా ప్రాబ్లం ఉండి మీరు దూరంగా ఉన్నా కూడా సో మీకు సపరేషన్లో ఉన్న ఇదే అయితే ఆ వ్యక్తి తీసుకోలేకపోతున్నారు. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు. మీకు దూరంగా ఉన్నా కూడా మీ మీద ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అన్నది ఉంది. మిమ్మల్ని బాగా అంటే బాగా గుర్తు చేసుకుంటున్నారు. మీతో ఇలా తప్పుగా బిహేవ్ చేస్తున్నాను, మిమ్మల్ని దూరం చేసుకున్నాను అయితే ఫీల్ అవుతున్నారు. మీరు థర్డ్ పార్టీ ఉంటే మాత్రమే థర్డ్ పార్టీని చేసుకోండి, ఓకేనా? అనవసరంగా థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేయొద్దు. చెప్పాను కదా ఇక్కడ చూడండి, స్లీప్లెస్ అంట. ఇక్కడ రెండు సార్లు ఇక్కడ నిద్రపోకుండా ఉన్నారు. రెండు కార్డ్స్ వచ్చాయి చూడండి. ఇంతకంటే కన్ఫర్మ్ ఏం కావాలి చెప్పండి? ఇంతకంటే కన్ఫర్మ్ ఏం అవసరం లేదు కదా. ఇక్కడ మీరు రెండు కార్డ్స్ చూస్తున్నట్లయితే రెండు కార్డ్స్లో కూడా ఈ వ్యక్తి నిద్రపోవట్లేదు. డే అండ్ నైట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మామూలుగా డే మొత్తంలో వర్క్లో బిజీ ఉండి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళ ఇప్పుడు లేడీస్ అయినా జెంట్స్ అయినా అవనివ్వండి, మీ మీ పనుల్లో మీరు కావచ్చు వాళ్ళు కావచ్చు బిజీగా ఉండి ఉండొచ్చు. కానీ నైట్ అయితే ఒక ఏకాంతం అన్నది ఒక మనిషికి వస్తుంది కదా. సో మైండ్లో ఏవేవో ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి కదా. మనకు డే మొత్తం అంటే ఎవరో ఒకరు మన చుట్టూ ఉంటారు, మన వైపు ఉంటారు, సో మాట్లాడతారు, వస్తారు, వెళ్తారు. కానీ నైట్ నిద్రపోవడం ఇంపార్టెంట్ కదా. సో నైట్ నిద్రపోయేటప్పుడు ఎక్కువగా ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుంది కదా. సో అప్పుడు చాలా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు.
మీకైతే ఇక్కడ I miss you చెప్తున్నారు. మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మిస్ అవుతున్న కార్డ్స్ కూడా టూ వచ్చాయి చూడండి. మీ ప్రపంచం, మీ ప్రపంచం కాదు, వాళ్ళ ప్రపంచం మీరే అని చెప్తున్నారు. My world అని చెప్తున్నారు. మీ సోల్మేట్ మీకు చెప్తున్నారు ఇవన్నీ. Our love is real. వాళ్ళ లవ్ అన్నది రియలే అంట. కానీ కొన్ని కొన్ని సందర్భాల వల్ల, కొన్ని కొన్ని రీజన్స్, కొన్ని కొన్ని ఏవైతే ఉన్నాయో సో వాటి వల్ల మీ మధ్య దూరం కానీ థర్డ్ పార్టీ కానీ రావడం అయితే జరిగింది. సో మీ ఇద్దరిది చాలా రియల్ లవ్ అని అయితే ఆ వ్యక్తి నమ్ముతున్నారు. వాళ్ళ ప్రపంచం మీరే అంటున్నారు. మీతో కమ్యూనికేట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీకు చాలా మందికి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, దగ్గరలోనే వస్తుంది, ఒక వన్ వీక్లోనే వస్తుంది, వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో వస్తుంది. చాలా మందికి వస్తుంది మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. మరి ఎంతమందికి వస్తుందో తెలీదు, వచ్చినప్పుడు కామెంట్ చేయండి, ఓకేనా? అంటే ఇది జనరల్ కాబట్టి అందరికీ ఇది కనెక్ట్ అవ్వకపోవచ్చు, కానీ కొంతమందికైనా అవుతుంది కదా. సో మనం ఇస్తుంది జనరల్ రీడింగ్. అందులో సపోజ్ ఏ ఇద్దరికో ముగ్గురికో వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయినా, మేము చెప్పింది జరిగినా కూడా మేము సక్సెస్ అయినట్లే కదా. సో ఎందుకంటే ఇది పెయిడ్ కాదు కదా, ఇది జనరల్ కదా. మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇంకా ఆ వ్యక్తిలో ఏదైనా ఉంటే కొంచెం చేంజ్ చేసుకుంటారంట. మీరు కూడా కొంచెం చేంజ్ చేసుకోవాలని అయితే చెప్తున్నారు. మీ ఇద్దరిలో కొన్ని చేంజెస్ రావాలి అని అయితే కోరుకుంటున్నారు. అంటే ఒకరే ఎఫర్ట్ పెట్టడం కాదు కదా, సో మీలో ఏదైనా చేంజెస్ చూసి ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని చూసి చేంజెస్ చేసుకుంటానని అయితే చెప్తున్నారు. లాస్ట్ వన్ కార్డ్ తీద్దాం. అంటే మీతో ఇప్పుడు ఒక ట్రాన్స్పరెన్సీగా ఉండాలనుకుంటున్నారు. అంటే ఏ విషయాలు కూడా ఇంకా ఇది కాకుండా మొత్తం ఇంకా క్లియర్గా ఉండాలి, మీతో క్లియర్గా ఏదైనా కూడా చెప్పాలి, ఉండాలి, చెయ్యాలి, మాట్లాడాలి, ఇట్లా మిస్టేక్ మిస్టేక్గా కాకుండా మొత్తం ఒక ఇదిగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. నిజాయితీగా మీతో ఇంకా ఉంటారు కూడా, సో ఉండాలి అని అయితే కూడా అనుకుంటున్నారు. ఏవైతే మీ మధ్య మిస్టేక్స్ జరిగాయో సో వాటన్నింటినీ మర్చిపోయి ఇద్దరు కూడా ఒక అడుగు ముందుకు వేసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ముఖ్యంగా చెప్తున్నా, ఎందుకంటే మీ మధ్య పిల్లలు ఉంటారు, సో ఫ్యామిలీ ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ అన్నది ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పర్సనల్ రీడింగ్లో కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో ఎవరైతే అట్లా ఉంటారో వాళ్ళు కనీసం మీ పిల్లల గురించి అయినా ఆలోచించండి ప్లీజ్, రెండు వైపుల నుంచి కూడా. ఎందుకంటే మీ పరంగా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళు సఫర్ అవుతారు కదా. కాబట్టి ఎవరిదైనా తప్పు ఉండొచ్చు, తప్పప్పులు ఎంచుకోవడానికి టైం కాదు. సో మీరిద్దరు అడ్జస్ట్ అవ్వడం ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్. ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరినొకరు ఇది చేసి ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మీ వల్ల ఫ్యామిలీస్ డిస్టర్బ్ అవుతాయి, పిల్లలు డిస్టర్బ్ అవుతారు, బయట పరుగు పోతుంది, నలుగురికి చెప్పాలి. ఎవరిదైనా తప్పు ఉండొచ్చు, కాకపోతే ఏంటి అని అంటే మనం ఏం చేయాలి అన్న దాని ప్రకారం కూడా అటు ఇటు పోతూ ఉండండి. అన్నీ పట్టుకుంటే ఎవరు కూడా ముందుకన్నది వెళ్ళలేరు, ఎవరైనా కావచ్చు, సో ఏ రిలేషన్ అయినా కావచ్చు. అన్నీ పట్టుకుంటూ కూడా కూర్చోకూడదు. సో అటు ఇటు వెళ్తూ ఉండండి, ఓకేనా? కాస్మిక్ ఎనర్జీస్ పెడతాను. వన్ నుండి సిక్స్ వరకు కార్డ్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. Number one, number two, number three, number four, number five, number six. So కళ్ళు మూసుకొని ఒక మంచి కార్డ్ అయితే, ఒక మంచి నెంబర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్నారా? సో ఫస్ట్ వన్ ఏముందో చూద్దాం మనం. ఫస్ట్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో రాసులు వచ్చాయి ఇక్కడ. ఇంకా వృషభ రాశి, ఇంకా కన్యా రాశి, మకర రాశి వచ్చింది. సో ఈ రాశుల వాళ్ళ ఈ ఫైవ్ కార్డ్స్కు ఎక్కువ వర్తిస్తాయి, అంటే మిగతా వాళ్ళకు వర్తించదా అని కాదు. సో మిగతా వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అయితే వీళ్ళకి ఎయిటీ పర్సెంట్ వర్తిస్తాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? వన్ కార్డ్ వదిలేసి ఇంకా ఫైవ్ నెంబర్స్ ఉన్నాయి. సో ఈ ఫైవ్ నెంబర్స్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇవాళ ఈ రాశుల వారికి ఎక్కువ కనెక్ట్ అవుతాయి అన్నమాట ఈ కాస్మిక్ ఎనర్జీస్ అన్నవి. సో మిగతా వాళ్ళకి ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువ అవ్వచ్చు అంతే. ఇప్పుడు నెంబర్ టూ తీద్దాం.
ఇంకా మీరు ఈ రిలేషన్లో నుండి మూవ్ ఆన్ అవుదామని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే వెయిట్ చేసి వెయిట్ చేసి మీకు కూడా విసుగు వచ్చింది. సో ఇంకా యాక్షన్ ఏమీ కనపడట్లేదు, ఇందులో ఉండి ఉండాలనా ఉండాలా లేదా అని అయితే అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా ప్రజెంట్ అయితే ఇక్కడ మీకు సపరేషన్లో ఉండి ఉండొచ్చు, లేకపోతే లవర్స్ అయి ఉంటే మీ నుండి మూవ్ ఆన్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు, ఎక్కడైనా ఉండి ఉండొచ్చు. కాకపోతే వెయిట్ చేసి వెయిట్ చేసి మీకు కూడా విసుగు వస్తుంది కాబట్టి మీరు కూడా అలా అనుకుంటున్నారు. ఇప్పుడు వచ్చేసి నెంబర్ త్రీ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి చూద్దాం. ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని కలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఏమైనా కూడా అంటే ఇద్దరి థింగ్స్ అంటే ఒక మెసేజ్ కానీ కాల్ కానీ ఇట్లాంటివి రావచ్చు. ఏదైనా కూడా మీరు మాట్లాడేది కూడా కొంచెం సీరియస్ డిస్కషన్స్ అన్నది చేస్తారు, త్వరలో చేస్తారు. ఒక వ్యక్తిని అయితే కమ్యూనికేట్ చేస్తారు. కొత్త వ్యక్తి అయినా కలవచ్చు, లేదా పాత వ్యక్తి అయినా కలవచ్చు, లేదా ఫ్రెండ్ అయినా కలవచ్చు, ఎవరైనా కూడా కలవచ్చు. సో ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని మీట్ అవ్వబోతున్నారు. Number four. So number four ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో ఈ వ్యక్తులకైతే ఇప్పుడు సండే ఆర్ మండే కాబట్టి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వెకేషన్ అయితే వచ్చింది, ఎక్కడికైనా చేంజ్ కోసం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా వర్క్ మీద వెళ్ళొచ్చు. ఇట్లా ఏదైనా మీరు ఒక ఇది ఉండి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా ట్రై చేయొచ్చు. సో ఇట్లా అన్నమాట. బయట ఊర్లకు కానీ, లేదా కొంచెం ప్రయాణం చేయడం కానీ, ఎక్కడికైనా వెళ్ళడం కానీ, ఏదైనా చేయడం కానీ, ఎవరినైనా కలవడం కానీ చేస్తారు. So number five number five ఏంటంటే ఇక్కడ ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, పైకి బాగానే కనిపిస్తున్నారు, వాళ్ళకేముందని అయితే మీరు అనుకుంటున్నారు. కాకపోతే ఏంటనంటే ఆ వ్యక్తి పైకి అలా కనిపిస్తున్నారంతే, ఆ వ్యక్తి లోపల వేరే ఇది ఉంది. సో అది ఎవరికి కనిపించట్లేదు. బహుశా బాధపడుతూ ఉండి ఉండొచ్చు, లేకపోతే మీ దగ్గర ఏమైనా దాస్తూ ఉండి ఉండొచ్చు. మీతో ఆ వ్యక్తి లోపల ఉన్నట్లయితే పైకి లేరు. సిక్స్ కార్డ్ అయితే చూద్దాం. అంటే మీరు ఎక్కడికన్నా కూడా అంటే ఎక్కడికైనా ఇది చేయడము, మీ మనసును క్లియర్ చేసుకోవడము, ఒకవేళ మీకు ఏదైనా ఒక ఏమంటారు బాధపడుతూ ఉండుంటారు కదా, మీ అట్లాంటివన్నీ ఇది చేసి క్లియర్ చేసుకోవడము, మెడిటేషన్ చేయడము, ఒకవేళ ఏది రైటు ఏది కాదు అని మీకు తెలియడం అనమాట. అంటే మీకు ఇంట్యూషన్ పవర్ కూడా పెరుగుతుంది. అంటే మీరు ఏదైనా కూడా మీ లైఫ్లో ఇప్పుడు జరిగేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో మీకు ముందే తెలుస్తాయి అన్నమాట, గుర్తిస్తారు. అంటే ఎందుకు ఇలా అవుతుంది, ఏమైనా ఇది అవుతుందేమో అని మీరు మీ మనసు అప్పుడే మీకు చెప్తుంది అనమాట, ఏంటి ప్రాబ్లం ఏంటి, పరిస్థితి ఏంటి అనేసి. ఓకేనా? సో ఇవాళ నేను డైస్ వేయను, గవ్వలు వేస్తాను. ఓకేనా? మీరు ఇప్పుడు నెంబర్స్ ఏమీ కోరుకోవద్దు. మీరు కోరుకోవాల్సింది ఏంటి అని అంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. నేను ఫైవ్ టైమ్స్ వేస్తాను, ఫైవ్ టైమ్స్ వేస్తాను. మీరు మీ మనసులో ఉన్న కోరికలనైనా అనుకోండి, లేకపోతే ఫైవ్ టైమ్స్ వద్దులేండి, త్రీ టైమ్స్ వేస్తాను. మీ మనసులో మూడు కోరికలనైనా అనుకోండి, లేకపోతే మీరు ఒకే కోరికను రెండు సార్లైనా చూడండి. ఓకేనా? నేను అది అవుతుందా లేదా అన్నది గవ్వలు వేసి మీకు చెప్తాను. మీరు శివయ్యను మనసులో అనుకొని మీ మనసులో ఏదైతే ఉందో నేను మూడు సార్లు వేస్తాను. మీ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివయ్య మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ కోసం వాళ్ళ మనసులో ఏదైతే కోరుకుంటున్నారో అది నెరవేరేలా దీవించండి. అది త్వరలోనే నెరవేరుతుందా? మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ కోరుకుంటున్నది త్వరలోనే నెరవేరేలా దీవించండి. నెరవేరుతుందా ప్లీజ్ శివయ్య చెప్పండి. మీరు అనుకుంటున్నది త్వరలోనే నెరవేరుతుందండి. శివయ్య మిమ్మల్ని బ్లెస్ చేశారు. మీరు కోరుకున్నది త్వరలోనే నెరవేరుతుంది. ఇది కూడా జనరల్గానే వేస్తున్నాను. ఓకేనా? ఎందుకంటే మీ పేరు పెట్టి నేనేం వేయలేదు కదా, జనరల్గా వేస్తున్నా. ఇది నాకు చాలా బాగా పనిచేసిందండి. ఎందుకు నేను చెప్తున్నా అంటే, నిన్న లైవ్లో నేను ఏం చేశానంటే, లైవ్కు రాకముందు నేను ఏం చేశానంటే, ఆల్రెడీ నేను డైలీ నేను పూజ చేసి దీనికి ఎంత పవర్స్ తీసుకొచ్చే నేను ఇక్కడ వేస్తున్నా. కానీ ఇక్కడ నిన్న ఏం జరిగిందంటే, నేను నిన్న లైవ్కి వచ్చేటప్పుడు నేను ఎందుకో నేను ఎప్పుడు వెయ్యను కానీ ఎప్పుడు అనుకోను కానీ సడన్గా ఎందుకో నాకే ఇట్లా అడుగుదామనేసి నాకే మనసుకు వచ్చింది. సో అది ఏమైందంటే ఇవాళ లైవ్లో పెయిడ్ రీడింగ్స్ వస్తాయా రావా అని వేసాను అనమాట. కానీ అక్కడ రాదని వచ్చింది. నేను రాదని వచ్చిందని అదే ఉండింది మైండ్లో, కానీ ఖచ్చితంగా అది అన్నట్లే రాలేదు. అంత పవర్ ఉందన్నమాట ఈ గవ్వలకి. మనం వేసే శివయ్య ఆశీర్వాదం కూడా మన ఛానల్ పైన అంత ఇది ఉంది. సో మీకు గవ్వల ఇది కూడా కావాలి అని అంటే కనుక, గవ్వల ప్రశ్న కూడా కావాలి అంటే కనుక మీరు లైవ్కి రండి, ఓకేనా? లేదంటే మీరు వాట్సాప్లో కూడా తీసుకోవచ్చు. వాట్సాప్లో అయినా మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు గవ్వలు వేసి వాట్సాప్లో అయినా నేను చెప్తాను. మీరు పే చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఫ్రీగా ఇవ్వకూడదు కదా జాతకం అన్నది. సో ఇప్పుడు మీ సెకండ్ క్వశ్చన్ వేస్తున్నా. శివయ్య, మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ ఏదైతే మనసులో కోరుకుంటున్నారో వాళ్ళ ఇంకొక కోరిక త్వరలో నెరవేరేలా దీవించండి ప్లీజ్ శివయ్య. ఇప్పుడు సెకండ్ టైం ఎవరైతే కోరుకున్నారో అది ఇప్పుడే అవ్వదని చెప్తున్నారండి. అది ఇప్పుడే అవ్వదు, ఇంకా టైం పడుతుంది అని చెప్తున్నారు. సెకండ్ మీరు ఏదైతే కోరుకున్నారో అది ఇప్పుడే జరగదు. సో థర్డ్ వన్ మీరు ఏదైతే కోరుకున్నారో అది అడుగుదాము. శివయ్య, థర్డ్ క్వశ్చన్ ఏదైతే మన వ్యూవర్స్ మన సబ్స్క్రైబర్స్ మనసులో ఉందో వాళ్ళ కోరిక త్వరలోనే నెరవేరుతుందా? ప్లీజ్ ఆశీర్వదించండి. నెరవేరుతుందండి, కొంచెం టైం పడుతుంది కానీ నెరవేరుతుంది. సెకండ్ది మాత్రమే నెరవేరదు. థర్డ్ వన్ వచ్చేసి కొంచెం లేట్ అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఫస్ట్ వేసింది కొంచెం త్వరగా నెరవేరుతుంది, ఓకేనా? అందరూ ఓం నమః శివాయ అని తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎవరికైనా రీడింగ్స్ కావాల్సి వస్తే ఇవాళ ఫుల్ రీడింగ్స్ బుక్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. ఓం నమః శివాయ.